Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటి అన్నిటిలో నుండి యెహోవా వారిని విడిపించును. కీర్తనల గ్రంథం ముప్పై నాలుగవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. ప్రియులారా, ఈ చక్కని వాగ్దానం మన పరమ తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును కాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మనం ప్రభు రక్తంలో కడుగబడి దేవుని యందు విశ్వాసముంచి జీవించే మనము నీతిమంతులము. అలాంటి మనకు ఈ లోకంలో ఎన్నో శ్రమలు, ఎన్నెన్నో కష్టాలు, ఆపదలు వస్తూ ఉంటాయి. చాలా మంది అనుకుంటారు దేవునిని నమ్ముకుంటే మనకే కష్టాలు రావు, బాధలు రావని. ఇది తప్పండి. దేవుని నమ్మిన వారికే ఎన్నో కష్టాలొస్తాయి. ఎందుకంటే దేవుడు మనలను ఈ లోకం నుండి ఏర్పరచుకున్నాడు. ఈ లోకం దేవుణ్ణి ఎంతో నిందించింది, శ్రమల పాలు చేసింది. దేవుని నమ్మిన మనకు కూడా ఈ లోకంలో ఒకదాని వెంబడి ఒకటి ఎన్నో కష్టాలొస్తాయి, శ్రమలు ఎదురవుతూ ఉంటాయండి. అయితే ఇలాంటి పరిస్థితిలో మనం ఏమి చేస్తున్నామో, ఎవరిని ఆశ్రయిస్తున్నామో అనేది చాలా ముఖ్యం. మన కష్టంలో కొన్నిసార్లు మనుషులపై ఆధారపడతాము. మంచిదే, వారు కొన్నింటిని మాత్రమే తీర్చగలుగుతారు, అన్నీ వారికి సాధ్యం కాదు. కానీ మనం ఎప్పుడైతే ఆశతో విశ్వాసంతో దేవుని వైపు చూస్తామో అప్పుడే మనకు దేవుని యొద్ద నుండి సంపూర్ణ సహాయం దొరుకుతుంది. ప్రియులారా, ఆనాడు దేవుని నమ్మిన భక్తులకు ఎన్ని కష్టాలొచ్చాయండి, ఎన్ని వ్యతిరేకతలు, ఎన్ని నిందలు, అవమానాలు, ఎంతటి శిక్షను వారు అనుభవించారో కదా. మనందరికీ తెలుసు, యోబు జీవితంలో ఊపిరి తీసుకోవడానికి కూడా సమయం లేనన్ని కష్టాలొచ్చాయి. ఒకే రోజు తన బిడ్డలను, పశువులను, ఆస్తులను కోల్పోయినాడు. చివరకు తన ఒళ్ళంతా కురుపులు, గాయాలు. అయినా వాటన్నిటినీ దేవుని కోసం సంతోషంగా భరించి ఆయనను స్తుతించినాడండి యోబు. ప్రియులారా, షద్రకు, మేషాకు, అబేద్నెగో అను ముగ్గురు యవ్వనస్తులు దేవుని కొరకు బగబగా మండే అగ్నిగుండంలోనికి వెళ్లడానికి కూడా ఏమాత్రం వెనకాడలేదు, చనిపోవడానికి సిద్ధపడ్డారు. ప్రియులారా, దానియేలు సింహాల బోనులో పడవేయబడ్డాడు. ఇలా చెబుతూ పోతే ప్రతి ఒక్క భక్తుని జీవితంలో ఎన్నో ఆపదలు, ఎన్నెన్నో కష్టాలను వారు అనుభవించారండి. ప్రియ దేవుని బిడ్డ, ఈనాడు మన జీవితంలో కూడా ప్రతిరోజు ఏవేవో సమస్యలు, శోధనలు కలుగుతూ ఉంటాయి కదా.
ఒకవైపు ఆర్థికంగా సమస్యలను అనుభవిస్తున్నాము, అనారోగ్యం వస్తే సరైన ట్రీట్మెంట్ తీసుకోలేకపోతున్నాము. ఒకవైపు పిల్లల చదువులు భారంగా ఉంటున్నాయి, అప్పుల భారాలు, సంతానం కలగని పరిస్థితి, ఎంత చదివినా ఉద్యోగం పొందుకోలేకపోతున్నాము, ఎంత ప్రయాసపడినా ఎంత కష్టపడి పనిచేసినా అన్నీ నష్టాలే, ఏమీ సాధించలేకపోతున్నాము. ఎన్ని రోజులు నాకు ఈ బాధలు, ఎంతకాలం ఈ శ్రమలను అనుభవించాలి, నా శ్రమలు దేవునికి అర్థం కావడం లేదా, నా ప్రార్థన దేవుడెందుకు వినడం లేదు అని మనం ఎంతో బాధపడుతూ ఉంటాము, రకరకాల ఆలోచనలు కలిగి ఉంటాము. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మన కష్టాలు మన బాధలు ఆయనకు తెలుసండి. సమస్తము ఆ దేవుడు గమనిస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఆయన చిత్తం లేనిది నీ జీవితంలో ఏమీ జరగదు. ఈనాడు నువ్వు ఎన్నో సమస్యలతో పోరాడుచున్నావేమో, అనేకమైన శ్రమలను నువ్వు ఎదుర్కొంటున్నావేమో, అవేవి వ్యర్థం కావు. వాటి వెనుక దేవుడు నీకు గొప్ప మేలులను సిద్ధపరిచాడు. నీ మేలు కోసమే దేవుడు ఈ శ్రమలను, ఈ బాధలను నీ జీవితంలో అనుమతిస్తున్నాడని గుర్తుంచుకో. అయితే నువ్వు దీనత్వం కలిగి వినయంతో, తగ్గింపుతో నీ దేవునికి మొరపెట్టు. శ్రమలకు నువ్వు భయపడినా, వాటిని నీ జీవితంలో అనుభవించలేకపోయినా దేవునికి ఉపయోగకరమైన పాత్రగా నువ్వు జీవించలేవండి. నీ శ్రమలే నిన్ను దేవునికి బాగా దగ్గర చేస్తాయి. కొన్నిసార్లు అనేకమైన ఆపదలు మనల్ని చుట్టుముట్టినప్పుడు మనది నిజమైన భక్తేనా అనే సందేహం వస్తుంది. దేవుడు నన్ను విడిచిపెట్టాడా, అందుకేనా నాకిన్ని శ్రమలు, అందుకేనా నాకిన్ని బాధలు అనే తలంపులు మనలో వస్తూ ఉంటాయి కదండి. ప్రియులారా, మన దేవుడు మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. మన శ్రమలలోనే మనల్ని విడిచేవాడు కాదండి ఆ పరమ తండ్రి. ఆయన దయ, ఆయన క్షేమం, ఆయన కాపుదల, భద్రత మన ఆయుష్కాలమంతా మనకు తోడుగా ఉంటూనే ఉంటుంది. ఎప్పుడంటే మనం దేవుని యొద్ద విచారణ చేసినప్పుడు, దీనునిగా దీనురాలిగా మొరపెట్టినప్పుడు యెహోవా దృష్టి నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి మొరలకు ఒగ్గియున్నవి. నీ ప్రార్థన వినాలని నీ దేవుడు ఆశపడుతున్నాడండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకెంతకాలం ఈ ఆపదలు, ఇంకెంతకాలం ఈ బాధలను, ఈ శ్రమలను భరించుదాము చెప్పండి. ఈరోజే మన ప్రతి బాధను, మన ప్రతి భారాన్ని, చింతను దేవునితో చెప్పుకుందాము. ఆయనే మనల్ని విడిపిస్తాడు. ఆ దేవుడే మనల్ని రక్షిస్తాడండి. ఈనాడు నీ ఉద్యోగ స్థలంలో సమస్యలను ఎదుర్కొంటున్నావేమో, నీ చుట్టుప్రక్కల వారు నిన్ను నిందిస్తున్నారని, నీ బంధువుల ద్వారా నువ్వు ద్వేషించబడుతున్నావని, అనారోగ్యంతో కృంగిపోతున్నావని రకరకాలుగా బాధపడుతూ కృంగిపోతున్నావా?
ప్రియ దేవుని బిడ్డ, నీ దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఆయన అనేకమైన ఆపదల నుండి నిన్ను తప్పించుతాడు, నిన్ను విడిపించుతాడు, నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తాడండి. ఈ దినము నుండి ఆయన దృష్టికి నీతిమంతునిగా నీతిమంతురాలిగా జీవించితే ఆ దేవుడు చేసే మేలులు ఇన్ని అన్ని కావండి. లెక్కకు మించిన అద్భుతాలను ఆయన నీ పట్ల, నీ కుటుంబం పట్ల, నీ పిల్లల పట్ల జరిగించుతాడు. అప్పటి వరకు నిరీక్షణ కలిగి ఎదురు చూస్తూ ఉండు. దేవుని సహాయం కొరకు కనిపెట్టుకొని ఉండు. ప్రార్థన ఆపకు, మొరపెట్టడం మానకు. ఆ దేవుని యొద్ద నుండి నీకు గొప్ప జవాబు వచ్చేంత వరకు కూడా ప్రార్థిస్తూనే ఉండు, మొరపెడుతూనే ఉండు. తప్పకుండా దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. నీతిమంతునిగా నీతిమంతురాలిగా జీవించినప్పుడు ఆపదలు ఆటంకాల నుండి తప్పిస్తానన్నారు దేవా. కష్టాలు శ్రమల నుండి విడిపిస్తానన్నారు దేవా. ఒకప్పుడు మేమైతే నీతిమంతులంగా బ్రతకకుండా ఈ లోకంలో పాపులంగా దోషులంగా మా ఇష్టానుసారంగా జీవించిన కారణాన్ని బట్టి మీ దయను పొందుకోలేకపోయాము, మీ కార్యాలను చూడలేకపోయాము అయ్యా. దయతో మమ్మను క్షమించండి తండ్రి. ఈ దినము నుండి మీ దృష్టికి నీతిమంతులంగా జీవించే కృపను మాకు అనుగ్రహించండి దేవా. అయ్యా, మా పాప స్థితినంతటినీ మీ పాదాల వద్ద ఒప్పుకొని విడిచిపెడుతున్నాము దేవా. అయ్యా, మీరే మా ఎడల ఉన్నతమైన కార్యాలను జరిగించండి దేవా. ఈనాడు మాకెదురయ్యే కష్టాలు, ఆపదలు, ఆటంకాలు సమస్తము ఎరిగి ఉన్న దేవుడో తండ్రి, దయచేసి వీటన్నిటి నుండి మీరే మాకు గొప్ప విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సర్వాధికారములు కలిగిన దేవుడో తండ్రి, సర్వ సృష్టికి కారణభూతుడైన దేవా, మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, కృప చూపుటకు శక్తిమంతుడు తండ్రి, దయచూపే దేవుడో తండ్రి, జాలిగల దేవుడవు, నీ బిడ్డలైన వారిని విడవక ఎన్నటెన్నటికీ కాపాడే దేవుడో తండ్రి. అయ్యా, నీ బిడ్డలను శ్రమలలోనే ఉంచే దేవుడో కాదు ప్రవ్వా, కన్నీటిలోనే బ్రతకనీయని దేవుడో తండ్రి. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. ఈ శుభదినమున నీ బిడ్డలైన వారందరినీ మీరే దీవించండి దేవా. వారి కుటుంబాలను ఆశీర్వదించండి. వారికి కలిగిన సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి బిడ్డలందరినీ భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, ప్రియులు నానా రకాల పనుల నిమిత్తం ప్రయత్నాల కొరకు వెళ్తుండగా మీరే వారికి తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. వారి వారి పనులలో ప్రియులకు కావలసిన జ్ఞానాన్ని, తెలివిని, శక్తిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలు ఎంతో ప్రయాసపడుతుండగా, కష్టపడుతుండగా వారికి రావాల్సిన ప్రతిఫలాన్ని అనుగ్రహించండి దేవా. నీ బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి. వారి ధననిధులను నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఉద్యోగ ప్రయత్నం కొరకు వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రయత్నాల్ని మీరు సఫలపరచండి. బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి జాబును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అధికారులకు చక్కగా సమాధానం చెప్పే జ్ఞానాన్ని బిడ్డలకు దయచేయండి. బిడ్డల ఎడల అధికారులకు దయ పుట్టించండి దేవా. రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డలందరినీ మీరు దృష్టించండి దేవా. రాకపోకలో క్షేమాన్ని ఇవ్వండి దేవా. రాసే హస్తాల్ని బలపరచండి దేవా. బిడ్డల్ని మంచి జ్ఞానం చేత నింపండి తండ్రి. ఈనాడు గవర్నమెంట్ జాబుల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. పై చదువుల కొరకు, ఉద్యోగాల కొరకు అప్లై చేసుకుంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎంట్రన్స్ పరీక్షలు రాస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, ఈనాడు రకరకాల క్లాసులు పాస్ అయిన బిడ్డల్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఎందరైతే ప్రియులు పాస్ అవ్వక ఫెయిల్ అయ్యి బాధపడుచున్నారో అలాంటి బిడ్డల బాధను మీరు దూరపరచండి. తక్కువ మార్కులు వచ్చిన వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ బలపరచండి దేవా. అయ్యా, పై క్లాసులోకి ప్రమోట్ అవుతుండగా మీరే వారికి తోడుగా ఉండి సహాయం చెయ్యండి దేవా. అయ్యా, బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. చిన్న బిడ్డల్ని రక్షించండి. చిన్న బిడ్డలకు తోడుగా ఉండండి. దుష్టు నుంచి, అపవాది నుంచి నీ బిడ్డల్ని కాపాడండి. చిన్న బిడ్డలందరికీ మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. చిన్ననాడే మిమ్మల్ని స్మరించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. యవ్వనస్తుల్ని జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా, పెద్దలైన వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. సహోదరి సహోదరుల చుట్టూ మీ దూతలుంచండి. ఉద్యోగాలకు వెళ్తుండగా తోడయ్యుండి సహాయం చెయ్యండి దేవా. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ప్రియులు ఆశతో ఎదురు చూస్తుండగా వారి ఆశను మీరు తీర్చండి దేవా. బిడ్డల పట్ల మీరే ఉన్నతమైన కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సొంత గృహాలు కలిగి ఉండాలని ఆశపడుతున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. అయ్యా, ప్రియులకు మీ సొంత సమయంలో చక్కటి శ్రేష్టమైన గృహాలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు వివాహాలు జరగక బాధపడే యవ్వన సహోదరి సహోదరులు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి తల్లిదండ్రులను మీరు ఓదార్చండి దేవా. అయా వివాహాల విషయమై బిడ్డలు ఎంతో ఆందోళన చెందుతుండగా అలాంటి వారిని మీరు కనికరించండి. మీ సొంత సమయంలో బిడ్డల పట్ల మీరే మేలు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రవ్వా విడిపోయిన భార్యాభర్తల్ని కలపండి దేవా. విడిపోయిన బంధువులను కలపండి దేవా. విడిపోయిన రక్త సంబంధికులను కలపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు ఎంతో మంది ఆర్థికపరమైన ఇబ్బందులతోటి బాధపడుచున్నారు దేవా. అప్పుల భారాల మధ్య నలిగిపోతున్నారు దేవా. అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి కుటుంబాన్ని ఆర్థికంగా బలపరచండి దేవా, ఆశీర్వదించండి అయ్యా. కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలతో, వివాదాలతో బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా ఎంతో మంది అనాథలుగా ఉంటున్నారు దేవా, ఎవరు దిక్కులేక బాధపడుచున్నారు దేవా. అలాంటి బిడ్డల్ని మీరు ఆదుకోండి, మీ రెక్కల చాటును భద్రపరచండి. ఈనాడు సొంత వారిని కోల్పోయి బాధపడుచున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, ఆదరించండి, ఓదార్పును దయచేయండి ప్రవ్వా. కృంగుదల, నిరుత్సాహాలు, వేదనల మధ్య జీవిస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు లేవనెత్తండి దేవా. మీరే వారికి తోడయ్యండి, సహాయం చెయ్యండి ప్రవ్వా. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి బాధ, సమస్య, కష్టం, దిగులు ఎలాంటిదైనప్పటికీ మీరే వారికి సంపూర్ణమైన సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను మీరు ఆశీర్వదించండి. ఈ సంవత్సరం అంతా ప్రియులకు చక్కటి క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. ఈనాడు ప్రవ్వా ప్రియులు ఉద్యోగాలు చేసుకుంటుండగా, వ్యాపారాలు చేసుకుంటుండగా మీరే వారిని నూరంతలుగా దీవించండి దేవా. వారి చేతి కష్టాన్ని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఎందరైతే అనారోగ్యాలతో బాధపడుచున్నారో అట్టి బిడ్డలందరినీ ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించమని ప్రార్థిస్తూ నీ బిడ్డలైన వారందరినీ సజీవులనుగా కాచి కాపాడమని, ఈ దినమంతా మీరే వారికి తోడయుండి మీ నామానికి మహిమ తెచ్చుకోమని, బిడ్డల పట్ల ఉన్నతమైన కార్యాలను జరిగించమని, రకరకాల ప్రాంతాలకు వెళ్తుండగా తోడుగా ఉండి చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని, కనపడి కనపడని చీకటి శక్తులు సాతాను అంధకార క్రియలను లయపరచుమని, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును కాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.